ఒక 100 టీలు తాగేసా. 100 టీలు తాగేసా.
అంతే కదా, మన రాత్రి నుంచి.
ఫ్రీ అయి ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెద్ద అహోబిలం క్షేత్రం. మన యూట్యూబ్ ఛానల్స్లో నడుచుకుంటా కింది నుంచి ఈ ఫ్రెండ్స్, ఎగువ అహోబిలం ఫ్రెండ్స్, చెట్లు, నల్లమల ఫారెస్ట్ ఫ్రెండ్స్. ఎగువ అహోబిలం నడుచుకుంటూ పోతున్నాం ఫ్రెండ్స్. ఎగువ అహోబిలం లక్ష్మీ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్, నడుచుకుంటున్నాం ఫ్రెండ్స్. పార్కింగ్ స్థలం ఫ్రెండ్స్. ఎగువ అహోబిలం పోయేటప్పుడు పార్కింగ్, టోల్ గేట్లు, ఫారెస్ట్ టోల్ గేట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అహోబిలం ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Smart Rajendra YouTube channel. ఎగువ అహోబిలం ఫ్రెండ్స్, పార్కింగ్ ప్లేస్ అన్నీ చాలా నిశ్చల సాహసం చేసి ఎక్కాలి ఫ్రెండ్స్. మన యూట్యూబ్లో కాంటీను, కూల్ డ్రింక్స్, మాజాస్ అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. అన్నీ అద్దెకు రూమ్స్ మొత్తం దొరుకుతాయి ఫ్రెండ్స్. పెద్ద అహోబిలం నిత్య అన్నదాన సంఘము, సాయంత్రం రుచికరమైన వంటకాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఉంటారు ఫ్రెండ్స్. ఇదే మోసుకొని పోతారు ఫ్రెండ్స్. మోయలేని వాళ్ళకు కూడా బాగా అహోబిలం అంటే మంచి నల్లమల ఫారెస్ట్లో ఉంది ఫ్రెండ్స్. మీరు చూడాల్సినది ఫ్రెండ్స్, మన అహోబిలయం అంటే లక్ష్మీ నరసింహస్వామి, చెంచులక్ష్మి అహోబిలం ఫ్రెండ్స్. మీరు చూడాల్సిన శేషు సినిమా కూడా తీశారు ఫ్రెండ్స్. అహోబిలం ఫ్రెండ్స్, చూడవాలని ప్లేస్లోను ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచో వస్తారు ఫ్రెండ్స్. ఎగువ అహోబిలం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం నడుచుకుంటా లేదా మోసుకుంటా వెళ్తారు ఫ్రెండ్స్. ఫేమస్ మన పూర్వక మన యూట్యూబ్లో చూడ కోనేరులో మంచి ప్లేస్ ఫ్రెండ్స్. ఆహ్లాదకరమైన వాతావరణం ఫ్రెండ్స్. చూడు, పూర్వకాలం గుళ్ళు.
ఇదేనా? సింపులే గుడి. అహోబిలం కట్టుకోం ఫ్రెండ్స్. షాపులు ఫ్రెండ్స్. మా తెలియదు స్వామి. లక్ష్మీనారాయణ కిరాణా హాస్ కూడా ఈ క్షేత్రంలో కొండలో నడిమధ్య ఉన్నది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉచిత దర్శనం ఫ్రెండ్స్. ఇటు ఉచిత దర్శనం. ఓ, డైరెక్టే పోతుంటే. ఫ్రెండ్స్, ఏదో అసలు ఈగో లైన్లో లేవు.